హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా నా ఛానల్లో vlogs, money saving ideas వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం ప్రతి నెల budget ఎలా ప్లాన్ చేసేసుకోవాలి అని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మనం every month ఒక budget వేసుకుంటే కొంచెమైనా మనీని సేవ్ చేసేసుకోవచ్చు. ఇలా కంపల్సరీ మనము ప్రతి నెల రాగానే రాసుకొని పెట్టేసుకుంటే మనము మనీ అనేది ఎలా యూస్ చేయాలి అనేది ఒకటి ఉంటుంది. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే budget వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా వేసుకోకుండా డబ్బులు వస్తే ఇష్టం ఉన్నట్టు ఖర్చు చేస్తే మనకి మంత్ ఎండింగ్ వరకు ఎలాంటి సేవింగ్స్ లేకుండా అయిపోతుంది. సేవింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ప్రతి నెల బడ్జెట్లో అయితే ఫోర్ టైప్స్ ఉంటాయి. అందులో అవసరాలు, అత్యవసరాలు, ఇంకా కోరికలు. లాస్ట్ వన్ వచ్చేసి సేవింగ్స్ అనేది ఉంటుంది. ఇవి మనకు ఎవ్రీ మంత్లో కంపల్సరీ ఉండేవి కామన్ ఖర్చులు అన్నట్టు. మనకు ఫస్ట్ వన్ వచ్చేసి అవసరాలు. ఈ అవసరాల్లో రాసేవి ప్రతిదీ మన ప్రతి మంత్లో వన్ ఇయర్లో ప్రతిదీ ఇది వచ్చేస్తుంది అన్నట్టు. every month మనము వీటి మీద ఖర్చు చేయకుండా ఉండము. ఫస్ట్ వన్ వచ్చేసి ఇంటి అద్దె, పాలు, కరెంట్ బిల్లు, గ్యాస్, ఇంకా ఇంటర్నెట్, వెజిటేబుల్స్కి, ఫ్రూట్స్కి, ఇంకా పిల్లలు ఉంటే పిల్లల వ్యాన్ ఫీజు, ఇంకా డీమార్ట్కి వెళ్తే సరుకులు అన్నీ వచ్చేస్తాయి ఇందులోకి. ఇవైతే మనము ప్రతి మంత్లో కంపల్సరీ ఖర్చు చేసే అమౌంట్ అన్నట్టు. ఇదైతే కంపల్సరీ మనము ఇలానే రాసేసుకోవాలి. ఇంకా ఫోన్ రీఛార్జ్, ఇంకా టీవీ బిల్లు, ఇంటర్నెట్ ఇవన్నీ ఉంటాయి ఇందులో వచ్చేసి. ఇంకా అత్యవసరాలు, అత్యవసరాలు అంటే మనకి ఇవి అనుకోకుండా వచ్చే ఖర్చులను అయితే రాసేస్తున్నాను. మనకు ఇవి వస్తాయో రాదో మనకి తెలియదు ఆ మంత్లో. ఫస్ట్ వన్ వచ్చేసి హాస్పిటల్స్. ఇది every month ఉండాలని రూల్ ఏం లేదు. ఒక మంత్ ఉంటుంది, ఒక మంత్ ఉండదు. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి వెకేషన్స్, థర్డ్ వన్ వచ్చేసి రిపేర్స్. రిపేర్స్ అంటే ఇంట్లో ఏమైనా రిపేర్స్ రావచ్చు, ఫ్యాన్స్ అయినా ఇంకా ప్లంబర్ వర్క్స్ అయినా ఏమైనా రిపేర్స్ వస్తే ఆ ఖర్చులు కూడా ఇందులో అత్యవసరాల్లోకి వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి కోరికలు. కోరికలు అనేవి షాపింగ్, ఫుడ్, బయట ఫుడ్ తింటూ ఉంటాం కదా, ఫుడ్, రెస్టారెంట్కి వెళ్ళడము, అలాంటివి కోరికల కిందికి వస్తాయి. ఇది అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనకి ఇష్టం ఉంటే షాపింగ్ చేయొచ్చు, చేయకపోవచ్చు.
అట్లా. ఈ budget అనేది నేనైతే ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఉన్న వాళ్ళు ఇలా budget వేసుకుంటే ఎంత సేవింగ్ చేసుకోవాలో రాస్తున్నాను. మనకు ఫస్ట్ అత్య అవసరాల్లో ఒక అమౌంట్ అయితే వేస్తున్నాను. వీటికి ప్రతి నెల ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేసి రాసేస్తున్నాను. మనము ఇంత ఎక్స్పెక్ట్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఇందులో మనకు కొంచెమైనా మిగులుతుంది, ఇంకా మిగలకపోవచ్చు. అది మన ఖర్చుల్ని బట్టి ఉంటాయి. ఇంకా అత్యవసరాలు, దీనికైతే నేను ఒక ఫైవ్ థౌజండ్ అమౌంట్ వేసేస్తున్నాను. ఇది every month ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనము ప్రతి మంత్ హాస్పిటల్కి వెళ్ళాలని ఏమి ఉండదు కదా. సో వెళ్ళినప్పుడైతే కొంచెమైనా అమౌంట్ సేవ్ అవుతుంది. అప్పుడు ఫైవ్ థౌజండ్ అయ్యేది త్రీ థౌజండ్ అట్లా అవ్వచ్చు. అది మనకు సేవింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా కోరికలు, కోరికలకైతే నేను ఫైవ్ థౌజండ్ వేసేస్తున్నాను. ఈ కోరికలు అయితే మన చేతుల్లోనే ఉంటుంది. మనకు కొంచెం కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే మనకి ఫైవ్ థౌజండ్ మిగిలిపోతాయి. ఇంకా సేవింగ్ వచ్చేసి మనకి ఇవన్నీ తీసేయగా ఫిఫ్టీ థౌజండ్ శాలరీ వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే సేవ్ అవుతుంది. వన్ ఫైవ్ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే మనీ సేవ్ అవుతుంది. సో మనకు ఇలా every month ఒక అమౌంట్ను వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా ఈ విధంగా ఈజీగా సేవింగ్స్ అనేవి చేసేసుకోవచ్చు. ఇలా రాసుకొని చేసుకోవడం వల్ల మనకి మనీ అనేది కొంచెం సేవ్ అవుతుంది. ఇలా రాసుకోకుండా మనము ఇష్టం ఉన్నట్టు ఖర్చు పెట్టేసుకుంటే అసలు మనకు ఎంత అమౌంట్ ఉంది, ఎంత సేవ్ చేసుకుంటున్నాము అనేది ఏమీ ఉండదు. ఇలా వేసుకోవడం వల్ల మనము కొంచెం ఆలోచించి ఖర్చు చేస్తాము. దీనివల్ల మనకి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఇంకా అవసరాల్లో మనము కొంచెం కొంచెం ఖర్చుల్ని తగ్గించుకుంటూ వస్తే మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవ్వాలని లేకుండా కొంచెం ట్వంటీ థౌజండ్ అవ్వచ్చు. సో ఫైవ్ థౌజండ్ కూడా మనకు ఎక్కువగా సేవ్ చేసేసుకోవచ్చు. అందరికీ ఒకేలాగా ఇంటి అద్దె ఉండదు, కొందరికి ఎక్కువ ఉండొచ్చు, కొందరికి తక్కువ ఉండొచ్చు. ఇంకా కరెంటు బిల్లులో సేవ్ చేసేసుకోవచ్చు. ఇంకా సరుకుల్లో కూడా కొంచెం సేవ్ చేసేసుకోవచ్చు. ఇంటర్నెట్ ఇంకా ఫోన్ రీఛార్జ్ అంటే కంపల్సరీ ఉంటుంది. ఇట్లా కొంచెం కొంచెం అమౌంట్ని ఇందులో నుండి సేవ్ చేసేసుకొని మీరు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వేసుకుంటే ట్వంటీ థౌజండ్ అయ్యేలాగా చూసేసుకోండి. సో దానివల్ల మనకి ఫైవ్ థౌజండ్ ఇంకా ఎక్కువగా సేవ్ చేసేసుకోవచ్చు. మీరు ఒకటైతే గుర్తుపెట్టేసుకోండి, మీరు సేవింగ్ చేయాలంటే మీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే మనము సేవింగ్స్ చేసేస్తాము. వాళ్ళు పెద్ద పెరిగితే ఇంకా డైలీ చేసే ఖర్చులు కూడా ఎక్కువైతాయి. అప్పుడైతే మనము ఈ సేవింగ్స్ని అస్సలు చేయలేము. సో మనము పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనము సేవింగ్స్ చేసుకొని పెట్టేసుకుంటే రేపు ఫ్యూచర్లో వాళ్ళ స్టడీకి కోసం కూడా చాలా వరకు అయితే మనీ యూస్ అవుతాయి. మనము ఒకరి మీద ఆధారపడకుండానైతే ఈ విధంగా సేవింగ్స్ అనేవి చేసేసుకొని పెట్టేసుకుంటే పిల్లల భవిష్యత్తుకు కూడా చాలా బాగా యూస్ అవుతాయి. మీరు ఫ్యూచర్లో వచ్చే కష్టాల్ని కూడా మనము ఈజీగా సాల్వ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనీని రాసేసుకొని మీరు ఎవ్రీడే ఎంత ఖర్చు చేస్తున్నామో రాసుకొని అయితే సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేయండి. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని మంచి వీడియోస్ కావాలంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.